మూడు చాలా ఇంకోటి పురమాయించిన.
ఇవి మూడే పెడతారు బావా.
తెలుసమ్మా, మా ఏ రాష్ట్రంలో మూడే ఆడతాం. ఇక్కడ మూడే ఆడుతున్నారా లేదని సెక్స్ చేస్తున్నాం అంతే. మొదలెడదామా? అబ్బాయి బోని రాయా.
Cricket? No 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 no, it's a foolish game, I won't play.
రాదని చెప్పొచ్చుగా.
ఇదిగా గోల్డ్ బాబు, అట్టా అంటావేంటి? నువ్వు రాయ్య బోని. ఇదిగా అబ్బాయి ఇట్ట అంటే ఆట న్యూయార్క్ లో ఆడతాడు తెలుసా? ఇట్టాగే బాల్ ఉంటది, ఇంత పెద్ద బొంగు ఉంటది, ఇక్కెట్లు మాత్రం ఉండవు అంతే. అదేం ఆట బాయ్? Base Bala?
No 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 no, base base ball aunty.
ఆ, ఆ, అదే Aunty అన్న దిష్టు అనమన్నానా?
షూ వస్తే ఆడొచ్చు కదా.
రాక కాదు, ఇంట్రెస్ట్ లేక. చూస్తారా?
Yeah
Catch.
<laughs> Out.
Come on Jerry, come on.
Yeah come on.
Okay Boney.
ఇదిగో రండి అందరూ, అక్కడ ఏం చేస్తున్నారు?
ఏంటి గోల్డ్ బాబు గారు, మీరు కీపింగ్ చేస్తారా?
అయ్యి బాబోయ్, బాగోదండి, ఇక్కడ మాంగారు ఉన్నారు. మనకి ఇలాంటి కీపింగ్ లేని ఏ రాసరానా?
ఏమండి, ఆ కీపింగ్ కాదండి, వికెట్ కీపింగ్.
నేను అదే అనుకున్నాను.
ఓ.
ఇది కావండి, నేను ఒక్కనే ఏం చేయను, మీరు అందరూ రండి.